Hi hello welcome back to my channel. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please do subscribe my channel. ఇంకా ఇదైతే హైదరాబాద్లో ఫస్ట్ డే అనమాట. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం దోశ అండ్ ఉప్మా అయితే చేసాము. అండ్ ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ అది చేసేసామన్నమాట. ఇంకా తర్వాత కొన్ని గ్రాసరీస్ అలా ఉంటే కిందనే రత్నదీప్ ఉంటే ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా మొత్తం అంతా చూసి ఇంకేమేమి కావాలో అవన్నీ తీసుకున్నాము. అండ్ ఇక్కడైతే మనకు అన్నీ అవైలబుల్ ఉంటాయి, కానీ కాస్ట్ మాత్రం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, వేరియేషన్. నార్మల్ నార్మల్ స్టోర్స్తో కంపేర్ చేస్తే దీంట్లో కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్ అనేది ఉంటుంది మనకి. అండ్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది, నాకైతే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకా అనదర్ గ్రాసరీస్ కానీ అన్నీ బాగుంటాయి. అండ్ ఇంకా మేమైతే ఏదో అనుకొని వచ్చి ఇంకా ఏదేదో షాపింగ్ అయితే చేసేసాం చాలానే. అండ్ ఇంకా ఫైనల్గా మొత్తం షాప్ అంతా నేనైతే ఎక్స్ప్లోర్ చేశాను మొత్తం. అండ్ ఇంకా ఇక్కడైతే ఇన్స్టాంట్వి చాలా ఉన్నాయన్నమాట. ఇన్స్టాంట్ ఉప్మా కానీ, ఇన్స్టాంట్ పావు బాజీ కానీ, ఇన్స్టాంట్ దోశ పిండి, ఇడ్లీ పిండి, and instant pongal, instant sambar rice, instant Andhra veg pulao చాలా ఉన్నాయి. విత్ ఇన్ మినిట్స్లో అయిపోతాయి. ఎంత బాగుంది కదా. కాకపోతే ప్రిజర్వేటివ్స్ కాబట్టి మనం కొంచెం ఆలోచించి మాత్రం ట్రై చేయాలి. అండ్ ఎప్పుడో ఒకసారి అయితే ఫైన్, అది బాగానే ఉంటుంది, అలా అయితే తీసుకోవచ్చు. ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ టైంలోకి అయితే మేమైతే బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. మంచిగా బిర్యానీ అయితే ఎంజాయ్ చేసాం. హైదరాబాద్లో బిర్యానీ చాలా బాగుంటుంది కదా, సో ఇంకా మంచిగా బిర్యానీ అయితే తినేసాము. ఇంకా సమ్మర్ వచ్చింది కదా, సో నేనైతే ఇంకా కూల్ డ్రింక్ అది ఏం తాగలేదు. ఇంకా మిల్కీ మిస్ట్లో యోగట్ అయితే బ్లూబెర్రీస్ది ఇంకా అదైతే మంచిగా హ్యాపీగా తినేసాను అనమాట. అండ్ ఇంకా మా వదిన వచ్చేసి బనానాస్తో కేక్ అయితే చేస్తుందనమాట. ఇంకా తను బాగా చేస్తుంది కేక్స్ అన్నీ. సో ఇంకా నేను ఎలాగో రెసిపీ కావాలి అన్నా, సో వీడియో తీసుకుంటే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో కూడా తీసాను అనమాట. అండ్ మీకైతే ఈ బనానా ఈ రెసిపీ కావాలంటే నా ఛానల్లో అయితే ఉంది, ఒకసారి వెళ్ళి అయితే చూడండి. అండ్ కేక్ అయితే సూపర్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. మనం బయట కొనుక్కునే కేక్స్ కన్నా ఇంట్లో ఇలా మనం బేక్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. అండ్ మంచి మనమైతే మంచి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాము, ఆయిల్ కానీ మిల్క్ కానీ మైదా కానీ. సో మనం ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్. ఇంకా ఇంట్లో అయితే మీరు కూడా ట్రై చేయండి నా ఛానల్లో ఉన్న వీడియోని అయితే చూసేసి. అండ్ ఇంకా తర్వాత మంచిగా కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇంకా తర్వాత ఈలోపు ఇది థర్టీ మినిట్స్ అలా పడుతుంది. సో ఇంకా ఆ గ్యాప్లో మేమైతే కార్న్ అయితే బాయిల్ చేసాము. ఎంతమందికి కార్న్ అంటే ఇష్టం ఉంటుంది? అండ్ స్వీట్ కార్న్లో మంచిగా ఏమంటారు లెమన్గా లెమన్లో సాల్ట్ అండ్ కారం అలా వేసి మిక్స్ చేసుకొని తినడం అంటే ఇష్టం. అండ్ ఈవినింగ్కి బాగుంటుంది కదా, పిల్లలకైనా మనకైనా తొందరగా డైజెస్ట్ అవుతుందని నా ఫీలింగ్. అండ్ చాలా బాగుంటుంది స్వీట్ కార్న్. ఇంకా బటర్ కూడా అప్లై చేసామన్నమాట మేమైతే. ఇదైతే మంచిగా ఉంది. ఇంకా మేమైతే ఇది తినేసామన్నమాట. ఇక తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మనం బయటకైతే వెళ్దామని ప్లాన్ వేసుకున్నాము. అండ్ ఇంకా బయటే అలా టిఫిన్ అలా చేసేసి ఇంకా మేమైతే నైట్ కదా, సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాము చార్మినార్ వెళ్దాం అనేసి, నైట్ టైం బాగుంటుంది కదా అని చెప్పేసేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం చార్మినార్. ఇంకా మాకైతే కార్లోనే ఒక వన్ అవర్ అలా పట్టింది, కొంచెం ట్రాఫిక్ అది ఉంది. సో మేమైతే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. బాగుంటుంది కదా నైట్ పూట చార్మినార్. అండ్ మేము వెళ్ళినప్పుడైతే అంత లైటింగ్స్ అవి ఏం లేవు. బట్ మేమైతే ఇంకా ఫైనలీ చార్మినార్ అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఫైనలీ నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ఎందుకంటే నైట్ టైం ఎప్పటి నుంచో రావాలి రావాలి అనేసి అని అనుకున్నాను. ఇంకా ఫైనలీ వచ్చేసాను అనమాట. మార్నింగ్ టైం చాలా సార్లు వచ్చి షాపింగ్ చేసి అది ఉంటుంది, కాకపోతే నైట్ టైం రావాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. సో ఇంకా వచ్చేసామన్నమాట. అండ్ మా బాబు కూడా అక్కడికి రాగానే వాడు కూడా లేచాడనమాట. అండ్ వాడికి ఫస్ట్ టైం అనమాట చార్మినార్ చూస్తున్నాడు. ఇంకా ట్వెల్వ్ అయిపోయింది చూడండి, ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ అయింది. మేము అక్కడ రీచ్ అయిపోయాము. అండ్ అంటే నార్మల్గా రంజాన్ టైంలో అలా మంచిగా ఉంటుంది అనుకుంటా నైట్. ఇంకా మేము వెళ్ళినప్పుడు లైటింగ్స్ అవి ఏం లేవు, నార్మల్గానే ఉంది. ఇంకా చాలామంది అయితే ఇంకా అక్కడ ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటున్నారు. అండ్ అక్కడ మేమైతే టీ అండ్ బన్ ఉంది, సో ఇంకా అది కూడా తిందామనేసి టీ అండ్ బన్ బిస్కెట్స్ ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా మేము మంచిగా టీ తాగేసామన్నమాట. మంచిగా రీఫ్రెషింగ్ ఉంటుందని చెప్పేసి మంచిగా నేనైతే టీ తాగేసాను. అండ్ ఇంకా చార్మినార్ దగ్గర చాలా ఫేమస్ కదా మిలాన్ జ్యూస్ పాయింట్. ఇక్కడైతే అసలు యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ ఉంటాయో. అండ్ ఇక్కడైతే మనకి ఫ్రెష్గా చేసిన మలైతో చేసిన ఫ్రూట్ సలాడ్ కానీ, లేదంటే మల్బరీస్తో కానీ బెర్రీస్తో కానీ ఉంటాయి కదా. మేమైతే మలై బెర్రీ మలై ఒకటి తీసుకున్నాము. And fruit salad with malai అయితే తీసుకున్నాము. ఇవి రెండు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. మీరు కూడా వచ్చినప్పుడు ఇక్కడ తప్పకుండా ట్రై చేయండి. And thanks for watching my channel. Bye.